నమస్తే, welcome to fast news. నేను కవి. ఇదైతే క్రికెట్ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న Asia Cup 2025 సందడి మొదలైందని చెప్పుకోవాలి. T20 ప్రపంచ కప్ ముందు జరుగుతున్న ఈ మెగా టోర్నమెంట్ ఈ రోజు నుంచి యుఏఈ వేదికగా ప్రారంభం కానున్న విషయం తెలిసిందే. డిఫెండింగ్ ఛాంపియన్గా బరిలో దిగుతున్న టీమిండియా మరోసారి టైటిల్పై కన్నేసిందని చెప్పుకో. ఈ పోటీ ఫార్మాట్ టోర్నీలో మొత్తం 8 ఆసియా జట్లు పాల్గొంటున్నాయి. వీటిని 2 గ్రూపులుగా విభజించారు. అయితే గ్రూప్ ఏలో డిఫెండింగ్ ఛాంపియన్ భారత్తో పాటు చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్, యుఏఈ, ఒమాన్ జట్లు ఉండడం అయితే జరిగింది. ఒక గ్రూప్. ఇక గ్రూప్ బిలో శ్రీలంక, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, హాంకాంగ్ తలపడనున్నాయి. అయితే టోర్నమెంట్లో భాగంగా నేడు అబుదాబి వేదికగా ఆఫ్ఘనిస్తాన్, హాంకాంగ్ మధ్య తొలి మ్యాచ్ అయితే జరగనుంది. అయితే భారత్ జట్టు తన తొలి మ్యాచ్ను రేపు యుఏఈతో ఆడనుంది. ఇక యావత్ క్రికెట్ ప్రపంచం ఎదురు చూస్తున్న భారత్ పాకిస్తాన్ హైవోల్జన్ మ్యాచ్ ఈ నెల 14న అయితే జరగనుంది. అయితే భారత్ అభిమానులను దృష్టిలో ఉంచుకొని దాదాపు అన్ని మ్యాచ్లను రాత్రి 8 గంటలకు ప్రారంభమయ్యేలా ఏసీసీ షెడ్యూల్ అయితే చేసింది. అయితే సెప్టెంబర్ 28న దుబాయ్లో ఫైనల్ మ్యాచ్తో ఈ టోర్నీ అయితే ముగియనుంది. అయితే ఈసారి టోర్నీ విజేతకు భారీ ప్రైజ్ మనీ ప్రకటించబోతున్నారు. గత ఎడిషన్తో పోల్చితే 50% పెంచి విజేతకు సుమారు 2.6 కోట్లు అందజేయనున్నట్టయితే తెలుస్తుంది. అయితే రన్నరప్కు 1.3 కోట్లు బహుమతిగా ఇవ్వనున్నట్టయితే తెలుస్తుంది. ఈ టాన్ ప్రసారం ఈ హక్కులను సోనీ స్పోర్ట్స్ నెట్వర్క్ దక్కించుకోగా digital streaming Sony Liv app అయితే వెబ్సైట్లు అందుబాటులో ఉన్నట్టయితే తెలుస్తుంది. ఇది ఇప్పటివరకు అప్డేట్స్. చూస్తూనే ఉండండి fast news. నేను మీకు.